ఇచ్చి 5 బిల్డింగులలోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్లు ప్రారంభించాం. మహిళా పక్షపాతి అయిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలందరూ డిఎస్సి కోచింగ్ తీసుకోలేరు, బయటకు వచ్చి మీరు ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టమంటే ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా మేము మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపటి రోజున మార్చి 8న మహిళా పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 200 కోట్లతో మహిళలకు ఎవరి వాళ్ళ కారు మీద వారు నిలబడాలి, మహిళా సాధికారత కావాలని చెప్పి 1,02,000 మందికి కుట్టు మిషన్ల ట్రైనింగ్, 90 రోజులు ట్రైనింగ్ ఇస్తూ వారికి కుట్టు మిషన్ కూడా ఉచితంగా రేపటి రోజు ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Question number 646, Savitha garu.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటో ప్రశ్నకు అవునండి. రెండో ప్రశ్నకి రాష్ట్రంలోని చేనేత కార్మికులకు మద్దతు ఇవ్వడానికి కింది పథకాలు అమలు చేయబడుచున్నవి. ఒకటోది సహకార చేనేత పొదుపు నిధి.